Hi to everyone. So నేను ఈరోజు మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చా. సో మనం ఆ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న వీడియో క్లిప్ చూద్దాం. చూసిన తర్వాత మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం.
ముందు మా వాళ్ళని కొట్టినందుకు సారీ చెప్పు.
I'm sorry అనయ్య, నాకు సారీ చెప్పడం అలవాట్లేదు.
చెప్పావు కదరా.
I'm sorry అనయ్య.
నకరాలు చేస్తున్నావా? గుడ్డలు తీసి కొడతా.
నన్ను కొట్టడానికి మీరు గుడ్లు తీసుకోవడం ఎందుకనయ్య? సరేగానయ్య.
సో మీరు చూసే ఉంటారు కదా వీడియో క్లిప్. ఆ వీడియో క్లిప్లో మీరు అబ్జర్వ్ చేసింది ఏంటి? కామెడీ. సో ఈ వీడియోలో మీరు అబ్జర్వ్ చేసింది కామెడీ. ఇలాంటి కామెడీస్ని ఏ ఏజ్ వాళ్ళైనా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఏ ఏజ్లో ఆనందం ఎక్కువ ఉంటుంది, ఎక్కువ బాధపడతారు, ఎక్కువ ఆనందపడతారు అనే క్వశ్చన్పై రీసెర్చ్ అనేది చేశారు జర్మనీకి చెందిన రోహ్ యూనివర్సిటీ సైంటిస్టులు. సో వీళ్ళు ఏ రీసెర్చ్లో ఏం ప్రూవ్ చేశారంటే, తొమ్మిది నుంచి పదహారేళ్ల మధ్య వయసు గల వారు అసంతృప్తిగా ఉన్నారట. ఆ తర్వాత అసంతృప్తి తగ్గి డెబ్బై ఏళ్ళ వరకు కొంత కొంతగా సంతృప్తి పెరుగుతూ ఉంటుంది. మళ్ళీ ఆ తర్వాత ఇది నార్మల్గా రీసైకిల్ అవుతూ ఉంటుంది. మళ్ళీ తొమ్మిది నుంచి పదహారేళ్ళ వరకు అసంతృప్తి ఉండి మళ్ళీ ఆ తర్వాత సంతృప్తి పెరిగి తగ్గుతూ ఉంటుంది. సో వీళ్ళు దీన్ని ఇంకొంచెం క్లారిటీ ఇవ్వటానికి కోసం సుమారు ఐదు లక్షల మందిలో ఈ రీసెర్చ్ అనేది చేశారు. సో ఈ రీసెర్చ్లో తొమ్మిది నుంచి ఇరవై రెండు మధ్య వయసు కాస్త ప్రమాదకరమని, ఆ సమయంలో వ్యతిరేక ధోరణులు పెరగడం తగ్గడం జరుగుతూ ఉంటుందని ఈ రీసెర్చ్లో ప్రూవ్ చేశారు. సో తర్వాత తగ్గి అదంతా కాస్త కుదుట పడటం, అరవై ఏళ్ళు దాటాక ఈ వ్యతిరేక భావనలు మళ్ళీ పెరుగుతాయని, మొత్తం మీద జీవితంలో ఎక్కువ కాలం సంతృప్తికరంగానే జీవిస్తారని ఈ రీసెర్చ్లో అనేది వాళ్ళు చెప్పారు. సో వయసు పెరిగే కొద్దీ జీవితం పట్ల సానుకూల దృక్పథం తగ్గుతూ ఉంటుందని, దీనికి కారణం ఆ వయసులో శారీరక మానసిక ఆరోగ్యం క్షీణించడం, సామాజిక బంధాలు తగ్గడం అనేది వీళ్ళు చెప్పారు. ఈ విషయాన్ని ముందుగానే మనం గ్రహించుకొని ఆనందంగా జీవించాలని వాళ్ళు చెప్పారు. సో మనం ఎటువంటి టైంలో అయినా ఆనందంగా ఉండాలని, సో ప్రాబ్లమ్స్ వస్తే బాధ కూర్చొని నెక్స్ట్ ఏం చేద్దాం అనేది ఆలోచిస్తూ కూర్చో ఉంటే ఎటువంటి యూజ్ లేదని. సో ఉన్నంతసేపు హ్యాపీనెస్తో ఉండాలని, అది ఏ ఏజ్ అయినా సరే, మిడిల్ ఏజ్ అయినా, టీనేజ్ అయినా, ఓల్డ్ ఏజ్ అయినా, ఉన్నంతకాలం హ్యాపీగా ఉండాలని. సో ప్రాబ్లమ్స్ వస్తూ పోతూ ఉంటాయి కాబట్టి సో వచ్చిన ఆ సెకండ్, జస్ట్ ఆ సెకండ్ ఆలోచిస్తే నెక్స్ట్ మినిట్ అనేది మనం మూవ్ ఆన్ అయ్యి హ్యాపీనెస్గా ఒక ఎనర్జీతో ముందుకు వెళ్ళాలని, అలా వెళ్తూ ఉంటే బెటర్ రిజల్ట్స్ వస్తాయని ఈ రీసెర్చ్ అనేది చెప్పడం జరిగింది. సో నేను ఈ రీసెర్చ్ బట్టి చెప్పేది ఒకటే ఒకటి, సో ఉన్నంత కాలం హ్యాపీగానే ఉందాం. సో నేను ఈ రీసెర్చ్ బట్టి చెప్పేది ఒకటే ఒకటి, సో ఉన్నంత కాలం హ్యాపీగానే ఉందాం. సో హ్యాపీగా ఉండటం వల్ల ఎటువంటి ప్రాబ్లం లేదు, అన్నీ ప్లస్ పాయింట్సే తప్ప మైనస్ పాయింట్స్ ఎక్కడా లేవు. సో నేను చెప్పేది ఏంటి అబ్బా అంటే హ్యాపీగా ఉంటే బెటర్, అది ఏ ఏజ్ అయినా, అది టీనేజ్ అయినా, మిడిల్ ఏజ్ అయినా, ఓల్డ్ ఏజ్ అయినా. సో ఏజ్తో సంబంధం లేదు హ్యాపీనెస్కి. సో నేను మళ్ళీ ఆ త్రీ ఏజెస్ చెప్పా కానీ బట్ ఏజ్తో మాత్రం సంబంధం లేదు. ఏ ఏజ్ అయినా సరే, ఏ టైం అయినా సరే హ్యాపీగా ఉంటే that's better. So మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. So thanks for watching.